So friends, మేమైతే వచ్చాము క్యాటరింగ్ తీసుకోవడానికి. చెప్పండి అన్న, మామూలుగా ఎప్పటి నుంచి ప్రొవైడ్ చేస్తున్నారు ఇట్లా మీరు ఫుడ్ ఇదంతా వీళ్ళకి ప్రిపరేషన్?
ఈ టీమ్ సేవర్స్కి 2 ఇయర్స్ నుంచి ఇస్తున్నాము.
ఓకే
వాళ్ళు పేదలకు బాగా పంచి పెడుతున్నారు, వాళ్ళ ఖర్చు పెట్టుకొని బాగా సహాయం చేస్తున్నారు, బాగా మంచిగా
okay ఓకే ఓకే. సో ఎప్పుడు ఏ ఆర్డర్స్ వచ్చినా ఎవరు హెల్పింగ్ చేయాలనుకున్నా కానీ మన దగ్గరే ఫుడ్ ప్రిపరేషన్ చేపిస్తున్నారా వీళ్ళు?
మన దగ్గర చేపిస్తున్నారు.
ఓకే, మామూలుగా వీళ్ళు రొటీన్గా ఒకటే ఐటమ్స్ చేపిస్తారా లేకపోతే డొనేషన్స్ బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా చేయించి తీసుకెళ్తారా మన దగ్గర?
డిఫరెంట్గా curd rice, vegetarian rice, lemon rice, కరివేపాకు అన్నం అవన్నీ చేస్తారు.
ఓకే, సో thanks అన్న, మీరు ఇలాగే చేస్తూ ఉండాలి. మా చెల్లి ఇలాగే దాని టీమ్ సేరోస్ దాంట్లో చేస్తూనే ఉండాలి, ఇంకా ఎంతమంది డొనేషన్స్ ఇస్తూ ఉండాలి. మీరు చేస్తూ మీరు కూడా ఇంకొకరికి హెల్పింగ్ చేస్తున్నట్లే. Thanks అన్న. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికన్నా కావాలి ఇక్కడ మీరు కూడా డొనేషన్స్ చేయాలనుకుంటే మురళీకృష్ణ కిచెన్స్ అంట.
Opposite Canara Bank, opposite Canara Bank, front road.
so మీరు వచ్చేసరికి Opposite Canara bank trunk road అంట కావలిలో. సో మీరైతే ఈ అన్న దగ్గరికి వచ్చి మీరు చెప్పిన 1 అవర్లో అలా ఆర్డర్స్ చెప్పిన 1 అవర్లో మీకు చేసి ఇచ్చేస్తారు. సో మీరైతే ఆర్డర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నా దగ్గర పెట్టు. సో ఫ్రెండ్స్, మేమైతే తీసుకొని ఇప్పుడే వెళ్తున్నాం ఫుడ్ తీసుకొని. మేమైతే అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాం. స్టేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత బైక్లో అయితే వెళ్తున్నాము, ముందు పెట్టేసుకొని వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత సో అక్కడ డొనేట్ చేసేటప్పుడు అయితే చూపిస్తాం. మేము ఎందుకో ఇది వీడియో చేసుకోవాలని అయితే కాదు, మా వీడియో ఫ్రెండ్స్ మేమైతే అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో తీయాలని ఏం కాదు, ఈ మా వీడియో చూసి ఇంకొంతమంది సాయం చేయడానికి ముందుకు వస్తారు కదా అని, అంటే I mean video చూడకుండా చేయరని కాదు, కానీ వీడియో చూస్తే కొంతమంది మారచ్చు కదా, సో వాళ్ళు చేస్తున్నారు మనం కూడా చేయొచ్చనే వాళ్ళల్లో భావన కలిగించడం కోసమే.
అంకుల్ రండి, ఫుడ్ ఇస్తాం. రా, ఏం కాదు.